ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు పొడుపు కథ: నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Hi everyone, welcome to our channel. ఎవరు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. కాఫీ టీ తాగేశారా? Welcome to our live. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలిస్తే ఆన్సర్ కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటే అడగొచ్చు. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలిస్తే ఆన్సర్ కమెంట్ చేయండి. చాలా సింపుల్. ఆన్సర్ ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి. Hi everyone. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలిస్తే ఆన్సర్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. Hi everyone, welcome to live. Welcome to our live. ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. Welcome to our live. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, చాట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే చెప్పండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి.
వచ్చింది, బయటికి రా.
ఎవరికి ఆన్సర్ తెలియదా? హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలిస్తే కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలిస్తే ఆన్సర్ కమెంట్ రూపంలో తెలపండి. మీరు ఏదైనా క్వశ్చన్ చేయాలనుకుంటే చేయొచ్చు. మీరు ఏదైనా పొడుపు కథ అడగాలనుకుంటే అడగవచ్చు. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? కమెంట్ చేయండి. ఆన్సర్ తెలిస్తే చెప్పండి. హైడ్లో ఉండకండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మీ
ఆన్సర్ ఎవరికి తెలియదా? నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. చాలా సింపుల్ క్వశ్చన్, ఆన్సర్ తెలిస్తే చెప్పండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఎవరికి ఆన్సర్ తెలియదా? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తే నెక్స్ట్ క్వశ్చన్ అడగడానికి రెడీగా ఉన్నాము. హైడ్లో ఉండకండి. నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి.
ఎవరు రాలేదా?
నీటిలోనే పుడుతుంది, నీటిలోనే చనిపోతుంది, ఏంటది? తెలియదా ఆన్సర్ ఎవరికి?